మనకు ఆనందం ఎప్పుడు కలుగుద్ది? మంచి కూర వండుకున్నప్పుడు కలుగుద్దండి ఆనందం. ఆనందం ఎప్పుడు కలిగిద్ది? మంచి ఖరీదైన బట్టలు కొనుక్కున్నప్పుడు కలిగిద్దండి ఆనందం. ఆనందం ఎప్పుడు కలిగిద్ది? ఏదైనా ఎగ్జిబిషన్కు, సర్కస్కి వెళ్ళినప్పుడు కలిగిద్దండి ఆనందం. ఇవి లోక సంబంధమైన ఆనందాలు. కానీ మనకు పర సంబంధమైన, ఆత్మ సంబంధమైన ఆనందం ఏంటంటే రక్షణ. రక్షణ ద్వారా దేవుడు మనకి ఆనందాన్ని కలుగు చేసి, రక్షణ ద్వారా దేవుడు మనకి అన్ని విషయాల్లో తోడుగా ఉండి నడిపించాలని కోరుకుంటున్నాడు. ఈ మాటలు వింటున్న మన జీవితంలో మరొక చోట రాయబడి ఉంటుంది, కీర్తనల గ్రంథం నూట నలభై ఎనిమిదో కీర్తనలో, నీతిమంతుల గుడారాలలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదాలు వినబడతాయి. మరి మనం ఇంట్లో ఏమి వినబడుతున్నాయి? మన ఇంట్లో నీతిమంతుల గుడారాల్లో రక్షణ గూర్చిన సునాదాలు వినబడతాయి అని లేఖనాల్లో ఉంది కదా. మన ఇంట్లో ఏమి వినబడుతున్నాయి? కొన్ని కొన్ని ఇంట్లో డిస్కో మ్యూజిక్లు వినబడతాయి, కొన్ని కొన్ని ఇంట్లో బూతులు మాటలు వినబడతాయి, కొన్ని కొన్ని ఇంట్లో ఎప్పుడు గొడవలు, అల్లర్ల ధ్వనులు వినబడుతుంటాయి. మరి మనం ఆనందంగా ఉన్నాం, సంతోషంగా ఉన్నాం, దేవుని సన్నిధికి వచ్చినా ఇలాగే మన పరిస్థితి ఉందే అని భయ బాధపడే కంటే అసలు మన ఇంట్లో ఏం వినబడుతుంది? వాక్యం సెలవిస్తుంది, నీతిమంతుల గుడారాలలో ప్రతిరోజు రక్షణ గురించిన ఉత్సాహ సునాదాలు వినబడతాయి. ఆయన తోడుగా ఉంటే ఇవన్నీ మన జీవితాల్లో జరుగునుగాక.